పాదాలు ఎండల్లో కంద్యాయ్యా, రాళ్ళల్లో చిట్లాయ్యా. యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కంద్యాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా, ఎండల్లో కంద్యాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. అందరూ కలిసి యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కంద్యాయ్యా, రాళ్ళల్లో చిట్లాయ్యా. పాడాలి. ఎండల్లో కంద్యాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. మరొకసారి అందరూ యేసయ్య పాదాలు బంగారు పాదాలు, యేసయ్య పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. చప్పట్లు. స్తోత్రం. మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, మండేటి ఎండల్లో కాడి మోసాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల కూలాడయ్యా, నడలేక తూలాడయ్యా, అయ్యయ్యో నేల ఆడయ్యా. అందరూ యేసయ్యా పాదాలు, యేసయ్యా పాదాలు ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిక్కాయ్యా. ఎస్, కొయ్యపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, పాదాలు అదిరాయ్యా, పాదాలు చితికాయ్యా. గుడ్. కొయ్యపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, కొయ్యపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చితికాయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చితికాయ్యా. యేసయ్యా పాదాలు, యేసయ్యా పాదాలు ఎండల్లో కందాయ్యా, రాళ్ళల్లో చిక్కాయ్యా. బెల్స్ బెల్స్ పెట్టుకో, సితారా సితారా పెట్టుకో. నీ ప్రేమ మూర్తి పాదాలు అంటే ఓయ్ ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే చెప్పాలి. ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే చెప్పాలి, పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరుతాయ్యా. పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరుతాయ్యా. అందరూ యేసయ్య పాదాలు, ఓయ్ ఏం మనుషులు మీరు? యేసయ్యా పాదాలు, యేసయ్యా పాదాలు ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో ఎండల్లో కందాయ్యా, రాళ్ళల్లో చప్పట్లు, చప్పట్లు మానకూడదు. వెనక వెనక వాళ్ళు చప్పట్లు కొట్టాలి. రాతి గుండెలాను మాంసపు గుండెలుగా, మాంసపు గుండెలుగా, రాతి గుండెలాను మాంసపు గుండెలుగా, మాంసపు గుండెలుగా మార్చేందుకు వచ్చాడయ్యా, అయ్యయ్యో ప్రాణాలు పెట్టాడయ్యా, మార్చేందుకు వచ్చాడయ్యా, అయ్యయ్యో ప్రాణాలు పెట్టాడయ్యా. యేసయ్యా పాదాలు. అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. అందరూ దయచేసి మోకరించండి. యేసయ్యా పాదాలు బంగారు పాదాలు, యేసయ్యా పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో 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 కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్లాయ్యా. ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే, ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరుతాయ్యా, పాపాలు పోతాయ్యా, అయ్యయ్యో శాపాలు తీరుతాయ్యా. యేసయ్యా పాదాలు బంగారు పాదాలు, యేసయ్యా పాదాలు బంగారు పాదాలు, ఎండల్లో ఎండల్లో చల్ ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో చిట్టాయ్యా, ఎండల్లో కందాయ్యా, అయ్యయ్యో రాళ్ళల్లో కందాయ్యా. కొయ్యాపై కాళ్ళు పెట్టి శీలలు కొట్టిరయ్యా, కొయ్యాపై కాళ్ళు పెట్టి శీలను కొట్టిరయ్యా, పాదాలు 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 అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చిటికాయ్యా, పాదాలు అదిరాయ్యా, అయ్యయ్యో పాదాలు చిటికాయ్యా. రాతి గుండెలను మాంసపు గుండెలుగా మార్చేందుకే వచ్చాడయ్యా, ప్రాణాలు పెట్టాడయ్యా. యేసయ్యా పాదాలు బంగారు పాదాలు ఎండల్లో కంద్యాయ్యా, రాళ్ళల్లో చిక్కా. ఈ ప్రేమమూర్తి పాదాలు నమ్ముకుంటే పాపాలు పోతాయ్యా, శాపాలు తీరుతాయ్యా. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి కనపరచండి. రాతి గుండెలాను మాంసపు గుండెలుగా మార్చేందుకే వచ్చాడయ్యా, ప్రాణాలు పెట్టాడయ్యా. నీకోసము నా కోసము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ గొల్గొతా కొండపైన కపాలమనబడినటువంటి స్థలములో మిట్ట మధ్యాహ్నము మండుటెండలో ఆకాశమునకును భూమినికి మధ్యలో వేలాడుతున్న యేసు ప్రభు మనందరి పాపముల పరిహారార్థము నిమిత్తమై ఆ గొల్గొతా కొండపైన కపాలమనబడిన స్థలములో ఆయన చేసిన బలియాగము, శిలువ త్యాగం, ఇంకా బాప్తిస్మము పొందకుండా పాపములో పడి పాపములోనే పెరుగుతూ పాపములోనే జీవిస్తున్నావేమో. అదిగో ఆ సిలువ శ్రమలు, ప్రాణ త్యాగము నీ కొరకే. తలకు ముండ్ల కిరీటము పెట్టబడి, చేతులకు కాళ్ళకు మేకులు దిగగొట్టబడి, ప్రక్కలో బల్లెపు పోటు పొడవబడి, వీపంత కొరడాలతో కొట్టబడి, మోము పైన ఉమ్మివేయబడి, వీపున పిడిగుద్దులు గుద్దబడి, అవమానాల మధ్యలో, హేళనల మధ్యలో ఆ సిలువ యాత్ర సాగింది అలనాడు. యెరూషలేము పురవీధులంతా కేకలేస్తున్నాయి, ఒక నీతిమంతుణ్ణి సిలువ వేస్తున్నారని, ఒక నీతిమంతుణ్ణి చంపుతున్నారని యెరూషలేము పురవీధులన్నీ కూడా కేకలేశాయి. గుండెలు బాదుకున్నారు ప్రజలు. అయ్యో, ఒక నీతిమంతుని రక్తము చేత మన యెరూషలేము తడపబడతా ఉంది. ఒక నీతిమంతుని రక్తము చేత మన యెరూషలేము తడపబడతా ఉంది. ఈ శాపము మన మీద, మన పిల్లల మీద పని చేస్తుందని అల్లాడిపోయినటువంటి ప్రజలు కూడా అందులోనే ఉన్నారు. మన పాపముల కొరకు, మన శాపము కొరకు ఆ ప్రభువు కలువరి శిలువపై శ్రమనొందాడు, యాతన పెట్టబడ్డాడు. బిడ్డలారా, ఆలోచన చేయండి. ఇంకా బాప్తిస్మం తీసుకోకుండా ఆయనను బాధ పెడతారా? ఇంకా రాతి గుండెలను మార్చుకోకుండా, పాత జీవితాన్ని పాతి పెట్టకుండా, నూతనంగా జీవించకుండా ఇంకా ఆయనను బాధ పెడతారా? తీర్మానం తీసుకో ఈరోజు. అయ్యా, నీ కొరకు బ్రతుకుతాను నేను, నీ కొరకు జీవిస్తాను, నా కొరకు నువ్వెంత చేశావు, నేను ఈ రవ్వంతా లోకాన్ని జయించలేనా? ఈ బలహీనతలు జయింస్తాను నీ వలన. ఒక తీర్మానం తీసుకో. ప్రేమ కలిగిన తండ్రి, విశేషమైన నీ కృపను బట్టి వందనాలు. మంచి దేవుడవు, చాలిన దేవుడవయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మా మధ్యలో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను.
వచ్చిన నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి పనులన్నీ పక్కన పెట్టి నీ సన్నిధిలో నీ సిలువ మరణ పునరుత్థానములు జ్ఞాపకము చేసుకున్నటకు నీ సన్నిధికి సమీపించి ఉన్నారు దేవా. మమ్మల్ని మీరు దర్శించి ముందున్న కార్యక్రమం అంతా దీవించి మీరు మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.